Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
జాతీయ ఉపాధి హామీతో గ్రామాల సమగ్ర అభివృద్ధి. సత్యసాయి జిల్లా రొద్దం మండలం రొద్దం మేజర్ గ్రామ పంచాయతీ పనుల 2026-2027 సంవత్సరంనకు ప్రణాళిక ప్రక్రియలో భాగంగా గ్రామ సభను గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, ఉపాధి కూలీల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ద్వారా గ్రామంలోని ప్రతి హౌస్ హోల్డ్కు 2026-2027 సంవత్సరంలో 100 రోజుల పాటు పనులు కల్పించుటకు గాను ప్రణాళిక ప్రక్రియ ప్రారంభించినట్లు మరియు ఇందుకు గాను నీటి సంరక్షణ పనులు, చెక్ డ్యామ్, పూడికతీత కుంటలు, పూడికతీత కాలువలు, చెరువులో పూడికతీత పునరుద్ధరణ పనులు, హార్టికల్చర్ మరియు ఇందుకు గాను నీటి సంరక్షణ పనులు, చెక్ డ్యామ్, పూడికతీత కుంటలు, పూడికతీత కాలువలు, పూడికతీత మొక్కల పెంపకం, చెరువులో పునరుద్ధరణ పనులు, హార్టికల్చర్ మొదలగు పనులను గ్రామ సభలో చర్చించడం జరిగింది. ఒక రోజుకు వేతనం 307 రూపాయలు, మెటీరియల్ కాంపోనెంట్ 206.66 పైసలు, మొత్తం 511.66తో గ్రామానికి సంబంధించిన సుమారు 202.50 కోట్లతో ప్రణాళిక తయారు చేయుచున్నట్లు అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో 5 మ్యాన్ కమిటీ సభ్యులు ex ZPTC E Chinnappaiah, ex sarpanch, senior Telugu Desam నాయకులు పి చంద్రమౌళి, ఎస్సీసెల్ జిల్లా అధికార ప్రతినిధి ఎస్ నరసింహులు, మండల ప్రధాన కార్యదర్శి ఎన్ రామకృష్ణ, ఈఓఆర్డి గోవిందప్ప గారు, APO Suryanarayana, TA Srinivasa Naidu, field assistant G Narasimhamurthy మరియు సచివాలయ సిబ్బంది, రొద్దం పంచాయతీలోని ప్రజలు పాల్గొన్నారు.
కావచ్చు, ఈ సచివాలయ బిల్డింగ్లు కావచ్చు, మళ్ళీ ఇంకా ఇతర డ్రైనేజీలు కావచ్చు, స్కూల్ కాంపౌండ్ వాల్స్ కావచ్చు, స్కూల్స్లో నాటే ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషను, రైతులు నాటుకునే మొక్కలు కావచ్చు, రోడ్లకి ప్రతి విలేజ్కి వెళ్ళే కొత్త రోడ్డు వేసినారు కాబట్టి ప్రతి విలేజ్కి వెళ్ళే రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటే కార్యక్రమం కానీ ఇలా రకరకాలుగా. ఇంకోటి వెటర్నరీ డిపార్ట్మెంట్ నుంచి మనకు రిప్రజెంటేషన్ రెఫర్స్ వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ గడ్డి పెంపకం అనేది కూడా వాళ్ళ నుంచి మనకు అప్లికేషన్లు వస్తే దానికి కూడా మన ఉపాధి హామీ తరపున కూడా ఒక అర్ధ ఎకరా వరకు 30 నుంచి 35 వేల రూపాయల అమౌంట్ కూడా శాంక్షన్ చేస్తాము. ఇంకొకటి ఏమంటే గతంలో 2006 నుంచి 2020 సంవత్సరం వరకు, 2020 సంవత్సరం వరకు ఉపాధి హామీ పథకం అనేది ఒక సాఫ్ట్వేర్ అనేది ఒకటి ఉండేది అనమాట, టీసీఎస్ సాఫ్ట్వేర్ అనేది. ఆ టీసీఎస్ సాఫ్ట్వేర్లో మనం చాలా రకాల పనులు చేసుకునే వాళ్ళము. సెంట్రల్ గవర్నమెంట్ అనేది దీనిపైన ఎక్కువ విమర్శలు వస్తున్నాయి. ఉపాధి హామీ పథకం అంటేనే విలేజ్ లెవెల్లో అవినీతికి పాల్పడుతున్నారు రకరకాలని చెప్పేసి గత 3 నెలల కింద కడప, కర్నూలు జిల్లాల్లో ఎన్ఆర్ఎల్ఎం అంటే national teams, rural development teams, IAS క్యాడర్లో ఉన్న వాళ్ళు కర్నూలు, అనంతపూరు, కడప జిల్లాల్లో విలేజ్ లెవెల్లో కొన్ని విలేజ్లు సెలెక్ట్ చేసుకునేసి ఎక్కువ వర్క్ ఎక్కడైతే జరిగింటుందో అక్కడ సెలెక్ట్ చేసుకొని మీరు నిజంగా పనులు జరుగుతున్నాయా లేదా, నిజంగా సిసి రోడ్లు వేసినారా, నిజంగా పంట కుంటలు తవ్వుతున్నారా, నిజంగా చెట్లు పెట్టుకున్నారా, ఇలా రకరకాలుగా వాళ్ళన్నీ ఎంక్వైరీ చేసి వెళ్ళి ఈ స్కీమ్ అనేది పకడ్బందీగా ఏ అవినీతి జరుపుకోకుండా పకడ్బందీగా జరిగే కోసము అంచెలంచెలుగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అప్డేట్ చేస్తున్నాడు. ఎన్ఐసి సాఫ్ట్వేర్ అనేది అప్డేట్ చేయడం జరిగింది. ఇప్పుడు అక్టోబర్ నెల 2వ తారీఖు 2 నుంచి ఎన్ఎంఎంఎస్ కూడా మనం రేషన్ కార్డు అయితే ఎలా అయితే తంబేసి తీసుకుంటామో అలా ఈకేవైసీ అనేది అప్డేట్ చేయించుకోవాలి. ఉపాధి హామీ కార్డు కూడా ఉపాధి హామీ పథకంలో ఇంతకుముందు భార్య వచ్చి భర్త పేరు కూడా భర్త పేరు పని చేసుకునే వాళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏదో వేరే పని చేసుకునే వాళ్ళ పని కూడా వీళ్ళే చేసేవాళ్ళు కష్టపడి. కానీ ఇప్పుడు అట్లా లేదు, ఎవరు వస్తే వాళ్ళ పని మాత్రమే ఉపాధి హామీలో అప్డేట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి అవినీతికి పాల్పడేకి ఆస్కారం లేదు. ఇంకొకటి ఏమంటే మనకు రొద్దం మేజర్ పంచాయతీలో గతంలో నేను 2016 నుంచి 2020 సంవత్సరం వరకు దగ్గర దగ్గర 4 సంవత్సరాలు ఈ రొద్దం మేజర్ పంచాయతీ కూడా పనిచేసినాను. అప్పుడు దగ్గర దగ్గర అంటే నాకు 800 నుంచి 1200 మంది లేబర్ పోతూ ఉంటారు ఈ మేజర్ పంచాయతీలో. దాంట్లో ఎక్కువగా రొద్దం గ్రామ 11 గ్రామాల్లో ఎక్కువగా నిధులు ఉపయోగించుకునే గ్రామం వచ్చి పాతలపల్లి అనమాట. పాతలపల్లిలో ఇప్పుడు పని పెట్టినా కూడా వాళ్ళు 180 నుంచి 200 మంది దాకా పోతారు. తర్వాత కందుకూరుపల్లి, తర్వాత రొద్దం టౌన్, పెద్దగులపల్లి, ఈ 4 గ్రామాలు మాత్రమే పనికి పోతున్నారు. మిగతా గ్రామాల్లో ఎంత చెప్పినా మనకు పనికి వెళ్ళట్లేదు. రేపొద్దున అక్కడుండే వర్కులు రావాలన్నా ఏది రావాలన్నా కూడా మనకు ఫండ్స్ అనేది రావన్నమాట. ఇప్పుడు చాలా మనకు రొద్దం మేజర్ గ్రామ పంచాయతీలో దగ్గర దగ్గర అంటే 1,20,00,000 రూపాయల దాకా సిసి రోడ్లు కానీ, మన ఉపాధి హామీ పథకం కింద చేసినటువంటి రోడ్లు కానీ, ఇంకా ఇతర కాంపౌండ్ వాల్స్ కానీ, అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, రైతులు నాటుకున్న మొక్కలకు మెటీరియల్ రూపంలో కానీ, గోకులం షెడ్లు దగ్గర దగ్గర అంటే ఇక్కడ 26 శాంక్షన్ వచ్చినాయి రొద్దం గ్రామ పంచాయతీకి. ఇవి వీటన్నిటికీ సగం మందికి డబ్బులు వచ్చినాయి, సగం మందికి డబ్బులు రాకపోవడానికి కారణం ఏమంటే ఉపాధి హామీలో లేబర్ వచ్చేసి ₹1 కోటి ఖర్చు పెట్టినాం అనుకో లేబర్కి, మెటీరియల్ పేమెంట్ 40 లక్షల రూపాయలు వస్తుంది. అట్లా అది లేబర్ పేమెంట్ 40 లక్షలు ఖర్చు పెట్టి మెటీరియల్ పేమెంట్ 2 కోట్లు దాటిపోతుంది మేజర్ పంచాయతీకి. అట్లా అప్పుడు ఏమవుతుందంటే సంవత్సరం సంవత్సరం లేట్ అయిపోతుంది, 6 నెలలు 6 నెలలు దాటిపోతూ ఉంటుంది. లేబర్ పేమెంట్ మెటీరియల్ పేమెంట్ అనేది రాదనమాట. అందుకోసము మీరు ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న నాయకులు కావచ్చు, కింద స్థాయిలో ఉండే డీలర్లు కావచ్చు, ఇతర మా ఫీల్డ్ అసిస్టెంట్ సహకారంతో, మేట్ల సహకారంతో, విలేజ్ సెక్రటరీ స్టాఫ్ సహకారంతో మేము సహకారం తీసుకునేసి అక్కడ ఉన్నటువంటి వనరులన్నింటినీ చేనులో పెట్టే మొక్కలు నాటడం కానీ, పంట కుంటలు తవ్వడం కానీ, చుట్టుపక్కల ట్రెంచులు కొట్టుకోవడం కానీ, చేనుల చుట్టూరా కోత గురి కావడకుండా చేనుల కింద ఉండే పంట కాలువలను కూడా మనం త్రవ్వుకోవడం కానీ, మళ్ళా రోడ్డుకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చి మన రొద్దం మేజర్ పంచాయతీలో కందుకూరి మనం సీసీ రోడ్డు వేసినాం. దానికి దగ్గర దగ్గర అంటే 40 నుంచి 60 లక్షల రూపాయల దాకా డబ్బులు రిలీజ్ అయింది అంతే, మిగతా అమౌంట్ రాలేదు. ఎందుకంటే లేబర్ అమౌంట్ తక్కువ ఉంది, మెటీరియల్ పేమెంట్ ఎక్కువ అయిపోయింది. అది కూడా త్వరలో వచ్చేస్తుంది డిసెంబర్ తర్వాత. ఇంకొకటి ఏమంటే ఆ కందుకూరుపల్లి రోడ్డుకి కిలోమీటర్ ఉంది కాబట్టి అటువైపు ఇటువైపు మొక్కలు నాటుటకు మేము ఆల్రెడీ శాంక్షన్ 4 లక్షల రూపాయలు శాంక్షన్ పంపించినాము. ఒక వారం 10 రోజుల్లో శాంక్షన్ వస్తుంది, దానికి కూడా చెట్లు నాటేస్తాము. ఇంకా మెయిన్ రోడ్డు వచ్చి ఏదో నేషనల్ హైవే అవుతుంది కాబట్టి మన చంద్రబాబు మామ గారు చెప్పినట్టు అది రోడ్డు అప్డేట్ అయిన తర్వాత మేము చేస్తాము. ఇంకొకటి పెద్దగులపల్లి, కల్లుకుంట పెద్దగులపల్లి రోడ్డు కొత్తది బీటీ రోడ్డు వేసినారు. ఆ రోడ్డు కూడా మొక్కలు నాటడానికి కోసం మేము కూడా ప్రపోజల్ ఈ గ్రామ సభ ద్వారా చేస్తామని తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ఎంకోత్పల్లి రోడ్డు నుంచి అంటే రొద్దకంపల్లి వరకు మన రొద్దం బార్డర్ రేట్ వరకు ఉందో గ్రామ పంచాయతీ, ఆటి వరకు కూడా మేము శాంక్షన్కి మొక్కలు నాటడానికి కూడా పంపించినాము. ఇంకా కొంతమంది దానిమ్మ చెట్లు కానీ, ఈ డ్రాగన్ ఫ్రూట్ కానీ, మళ్ళా మామిడి చెట్లు కానీ, ఇట్లా రకరకాల చెట్లు కూడా అప్లై చేసుకున్నారు. తక్కువ మంది అప్లై చేసుకున్నారు. రొద్దం మేజర్ పంచాయతీ నుంచి దగ్గర దగ్గర అంటే 30 నుంచి 40 మంది రైతులు రావాల్సిండేది. ఎందుకు తక్కువ అయిపోతున్నారు అనేది మనకు పైనుంచి అడుగుతున్నారు. భూములు ఏమన్నా వేరే వాళ్ళు ఏమన్నా ఇది చేసినారా, లేకుంటే బోర్లో నీళ్ళు లేవా అనేది సమస్య అడుగుతున్నారు అనమాట. ఇంకోటి సిరికల్చర్ డిపార్ట్మెంట్, సిరికల్చర్ కింద షెడ్లు వచ్చేటివి ఇంతకుముందు. సిరికల్చర్ షెడ్లు కూడా మనకు ఇప్పుడు కన్వర్జెన్స్ అనేది తీసేసినారు. ఓన్లీ ఒకటి మల్బరీ బుష్ ప్లాంటేషన్ అంటే మల్బరీ మొక్కలు నాటుకోవడానికి మాత్రమే ఎకరాకు మాత్రమే శాంక్షన్ ఒకటి ఇచ్చినారు. ఇంకా రకరకాల పండ్ల తోటలు, 16 రకాల పండ్ల తోటలు ఉన్నాయి. మేము గమనించినది ఏమంటే ఇక్కడ మనకు మామిడి చెట్లు అనేది 3 ఎకరాలు లీజుకి ఇచ్చి అమ్ముకున్నా కానీ రైతు అవి 70,000 లక్ష రూపాయల దాకానే ఆదాయం వస్తూ ఉంది. అలాగే మేము దానిమ్మ తోట కానీ ఇక్కడ చీనీ అనేది మేము ప్రత్యేకంగా అవాయిడ్ చేస్తున్నాం. మన రొద్ద మండలం అనేది చీనీకి కాపు కాస్తుంది కానీ వేరే ధర్మవరం కానీ, రాప్తాడు కానీ, రామగిరి కానీ, కనగానపల్లి ఆ ఏరియాలో పండే చీనీ తోటలకి ఒక 10 కాయలు కేజీకి దిగుతాయి అనుకుంటే అక్కడ మనవి 20 కాయలు దిగుతున్నాయి. కాయలేమో కాస్తున్నాయి చీనీ చెట్లకి, కానీ 10 కాయలు వచ్చి మనకల్లా వాళ్ళు కేజీ దూకితే మనకి 20 కాయలు కేజీ దూకుతున్నాయి. దాంట్లోనే ఈల్డింగ్ అనేది రావట్లేదు. అందుకోసము మేము ఇక్కడ మీరు అడుగుతున్నారు వాళ్ళు, మేము చీనా చెట్లు నాటుకుంటాము, మాకు ఆ ప్రపోజల్ పెట్టానని. మేము చాలా వరకు ఇట్లా నాటుకోవద్దండి, చాలా ఇబ్బంది అవుతుంది. కాపు ఏమో అందరికీ కాస్తాయి, కానీ ఈల్డింగ్ అనేది కాయ అనేది తూకంలోనే మీకు ఇబ్బంది అవుతుంది. దానిలోనే టన్నుల రూపంలోనే తేడా వస్తుంది. వేరే వాళ్ళకి 20 టన్నులు కాస్తే మీకు 10 టన్నులు వస్తుంది, లాస్ అవుతున్న ఉద్దేశంతో దానిమ్మ చెట్లు కానీ, మళ్ళా ఇవి అల్లనేరేడు కానీ, టెంకాయ చెట్లు, మళ్ళా ఇవి ఆవకాడో కానీ, ఇట్లాంటివి రకరకాల డ్రాగన్ ఫ్రూట్ కానీ, ఇట్లా రకరకాల పండ్ల తోటలు వేరే దానికి మేము మళ్ళిస్తున్నాం వాళ్ళకి. ఎందుకంటే మామిడి తోట అనేది మనకన్నా ఇక్కడ ఎక్కువ శాతము పక్కన పోతున్నాయి.
ఈరోజు గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన గ్రామానికి సంబంధించి గ్రామంలో ఉన్న ఉపాధి హామీ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ వచ్చే ఆర్థిక సంవత్సరంలో వలస వెళ్లకుండా ఉన్న ఊరిలోనే ఉపాధి కల్పించే విధంగా పనులను గుర్తించి వాళ్ళందరికీ వచ్చే ఆర్థిక సంవత్సరంలో 2 రోజుల పాటు పని కల్పించి గవర్నమెంట్ ఉద్దేశం ఏదైతే ఉందో ఆ కుటుంబానికి ఆర్థికంగా చేయూతనిస్తూ, అదేవిధంగా గ్రామానికి సంబంధించి సుస్థిరమైనటువంటి అసెట్స్ డెవలప్ చేయడం అనేది మన పథకం యొక్క
ముఖ్యంగా మనకున్న చిన్న చిన్న వనరుల్లో, చిన్న చిన్న నీటి వసతుల్లో వీటిని పండించుకొని ఆర్థికంగా ప్రతి కుటుంబం ఎదగాలన్నది మన ప్రభుత్వ ఉద్దేశం కూడా. కాబట్టి మీరంతా కూడా ఇప్పుడు మన టెక్నికల్ అసిస్టెంట్ గారు చెప్పిన విషయాలన్నీ కూడా మన గ్రామాల్లో చెప్పి రైతులను ప్రోత్సహించి తప్పకుండా ఉపాధి హామీ ద్వారా మనకు ఎంత నిధులైతే వస్తున్నాయో వాటన్నిటిని పూర్తి ఖర్చు పెట్టి ఇంకా ఎక్కువ మొత్తం తీసుకునే వచ్చే సంవత్సరానికి ఇంకా ఎక్కువ మొత్తం అడిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఉపాధి హామీలో ఈ యొక్క వసతులు ఏమేమి ఉన్నాయి, ఏమేమి వనరులు ఉన్నాయి, వాటిని కూడా సద్వినియోగపరచుకొని అభివృద్ధి దిశలో పైన నడవాలని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీకు పెద్దలకు.
ఈ గ్రామ సభ అనేది సంవత్సరానికి 4 సార్లు అని క్లియర్గా చెప్పినారు. అది కరెక్టే. ప్రతి 3 మాసాలకు ఒకటి ఈ గ్రామ సభలు పెట్టుకుంటారు. ఇప్పుడు మనము మార్చి బడ్జెట్కి రావాల్సినటువంటి నిధులు ఏవైతే మనకి ఇక్కడ ప్రతిపాదనలు ఏవైతే పోతాయో ఆ ప్రతిపాదనలు అక్కడ పాస్ అయి అది వర్క్ ఆర్డర్ రూపంలో వచ్చి దానికి సంబంధించిన నిధులు ఇచ్చి, నిధులు ఏ పద్ధతిలో ఇస్తారంటే ఇంతవరకు మన టెక్నికల్ అసిస్టెంట్ శ్రీనివాస్ నాయుడు గారు చాలా చక్కగా అందరికీ పూర్తిగా అర్థమయ్యే విధంగా చెప్పినాడు. అది సత్యం. అది ఎందుకంటే మనము ఉపాధి హామీ పనిని ఎక్కడైతే ఏ ప్రాంతం అయితే ఎక్కువగా నిధులు ఖర్చు చేస్తుందో, లేబర్స్ వచ్చి ఎక్కువ పనులు చేసి ఎక్కువ డబ్బులు ఏ ప్రాంతంలో అయితే ఏ మండలంలో అయితే ఖర్చు చేస్తారో ఆ ప్రాంతానికి ఆ మండలానికి ఎక్కువ నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి అని చెప్పేసి ఇప్పుడు జాతీయ స్థాయిలో ఎంత గ్రాంటు, రాష్ట్రానికి ఎంత అనే విషయాన్ని కూడా శ్రీనివాస నాయుడు గారు చెప్పారు. నేను మీకు గుర్తు చేసేదేమంటే దీనికి సంబంధించినటువంటి అధికారులు, ఫీల్డ్ అసిస్టెంట్లు అందరూ కూడా సమన్వయంతో ఈ ఉపాధి హామీ ఎక్కువ పనులు జరగాలంటే అది చేపించేది మీరు కాబట్టి ఎవరైతే హాజరు కారో వాళ్ళను హాజరైతే చూడాలి. ఎవరికైతే ఆ ఉపాధి హామీ కార్డు ఎవరికైతే లేదో ఆ కార్డు ఇప్పించి ఆ పనిలో వాళ్ళని తప్పనిసరిగా హాజరు చేస్తే అది మినిమం అంతా 3-4 గంటల సేపు పని ఉంటుంది. ఆ పని చూసుకొని మళ్ళీ రైతులైతే రైతుల పనులు పోవచ్చు, లేబర్ అయితే ఇంకో పని కూడా పోవచ్చు. రెండు విధాల వాళ్ళకి అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది.
మనకు దానిమ్మ అయితే ఏమి, ముఖ్యంగా ఈ మధ్య ఒక్క చెట్లు కూడా పెడుతున్నారు. ఆ ఒక్క చెట్లు కూడా ప్లాంట్లకు కానీ గుంతలు తీసేదానికి కానీ అవన్నీ వచ్చేటట్లు చూడాలా. దాన్ని కూడా మీరు ప్రపోజల్ పెట్టి పంపించండి. ఇంకా ముఖ్యంగా ఈ పనులు చేసే వాళ్ళు ఎక్కువగా మన మండలంలోనే చాలా తక్కువ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ సిస్టమ్ వచ్చేసి గతంలో అయితే ఏదో పోయి 6 గంటలకు పోయి 7 గంటలకు ఇంటికి వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు 10 గంటల వరకు వాళ్ళు పని చేయాలని చెప్పేసి ఒక సిస్టమ్ ఉంది కాబట్టి చాలా మంది పనులకు రావడం లేదు. చాలా గ్రామాల్లో కూడా పనులు జరగడం లేదు కాబట్టి మీరంతా కూడా శ్రద్ధ తీసుకోండి. ఇక ఇందాక మన దిశ కమిటీ మెంబర్ నరసింహ సార్ గారికి చెప్తున్నాం, దీన్ని కొద్దిగా సడలించాలి. లేకపోతే పొద్దున్నే నుంచి వాళ్ళు 10 గంటల కన్నా మళ్ళీ సాయంకాలం కూడా ఫోటోలు తీసుకోవాలని సిస్టమ్ పెట్టినారు. అది సాధ్యమయ్యే పని కాదు. అందుకోసమే దాన్ని మీరు కలెక్టర్ మీటింగ్లో, దిశ కమిటీ మీటింగ్లో దాన్ని ప్రపోజల్ పెట్టి దాన్ని కనీసము 7 గంటల నుంచి 9 గంటల కన్నా ఆఫ్ చేస్తే వాళ్ళు వేరే పనులకో లేకపోతే ఎండకు తట్టుకోలేక పనికి పోకుండా కంపల్సరీగా పనిచేస్తారు. అంతేకాకుండా ఈ చెట్లు నాటేది కూడా మనం ఈ వర్షాకాలంలో ఇప్పుడు నాటితే రోడ్లు ఎమ్మడైతే ఏమి, ముఖ్యంగా మాకు ఇక్కడ దొడగట్టు రోడ్డు, రొద్దం నుంచి దొడగట్టు రోడ్డుకి చెట్లు నాటేదానికి మీరు ప్రపోజల్స్ పెట్టండి. దాన్ని కంపల్సరీ కూడా మేము కూడా దానికి సహాయ సహకారాలు అందిస్తాం కాబట్టి మీరు కూడా ఆ చెట్లకు ప్రపోజల్స్ పెట్టి దాన్ని తెప్పించండి. అక్కడ రోడ్డు కూడా బాగా విశాలంగా ఉంది, అందుకోసమే దానికి పెట్టండి. ఇంకా వేరే పనులు కూడా గతంలో అయితే ఏదో పనికిరాని పనులు చేశారు. ఇప్పుడు ఎక్కడైనా రోడ్లు ఉంటాయి, ఫార్మేషన్ రోడ్లు ఉంటే ఆ రోడ్లు కూడా మీరంతా నాయకులు వచ్చినారు, అటువంటి రోడ్లు చెప్పండి, ప్రపోజల్స్ పంపిస్తారు. మాకు కూడా కల్లుకుంట టు పెద్దగూలిపల్లి రోడ్డు నుంచి అట్లా పాత రోడ్డు, అది మడకశిర రోడ్డు అంటారు, ఆ రోడ్డుకి వచ్చేటట్లు గ్రాంట్ వచ్చేటట్లు చూడటానికి పని చేయండి. మట్టేస్తే చాలు, అదేం పెద్దగా తోలే పని కూడా లేదు. ఫార్మేషన్ చేస్తే పోయేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా మన పంచాయతీలో ఇటువంటి అట్లా రోడ్లు ఉంటే మళ్ళా మీకు చెప్తాం, అవి కూడా ప్రపోజల్స్ పంపించేదానికి మీరు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ.